నెల్లూరు నగరంలోని one town police station C I Koteswararao గారు స్టాఫ్కి మరియు ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ స్టాఫ్కి గిఫ్ట్ బాక్సులు మరియు స్వీట్ బాక్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వన్ టౌన్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి క్రాకర్స్ దుకాణాల దగ్గర అన్ని సదుపాయాలు చేసుకున్నారని సిఐ కోటేశ్వరరావు గారు తెలిపారు.
ముందుగా ఒకటో పట్టణ ప్రజలకు పోలీసు వారి దీపావళి శుభాకాంక్షలు. పో పోయిన సంవత్సరం చాలా బాగా చక్కగా జరుపుకున్నారు. జాగ్రత్తలు వహించి ఈ సేల్స్ పాయింట్ ఎక్కడైతే అమ్ముతున్నారో పర్మిషన్ ఇచ్చిన దగ్గరే కొన్నారు, ఎక్కడ ఎక్కడ పెట్టలేదు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చిన్న చిన్న షాపులు తెలిసి తెలియక హోల్సేల్ కొట్టుకొని పర్మిషన్ లేకుండా లైసెన్స్ లేకుండా ఎక్కడన్నా పెడితే మరి కేసు అయితే ఎక్స్పోజ్ యాక్ట్. దయచేసి అర్థం చేసుకోండి. చిన్న చిన్న వాటి తొందరపడద్దు. ఏమైనా ఉంటే సేల్స్ పాయింట్ ఎక్కడైతే ఉందో మనకు విఆర్సీ వైఎంసీ దగ్గరే కొనాలి. అక్కడ ప్రికాషన్ మెజర్స్ అన్నీ తీసుకున్నాం. ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగినా కూడా ఫైర్ ఫైర్ సంబంధించిన ఫైర్ ఇంజిన్ పెట్టించాం. అదేవిధంగా వాటర్ డ్రమ్స్ అన్ని వాటర్ పెట్టేసాం. ఈ ఎక్స్ప్లోజివ్ సంబంధించిన ఫైర్ ఇంజిన్ చేత రికమెండ్ చేసి అన్ని ఫైర్ ఎగ్జిస్టెన్స్ అన్ని పెట్టించాము. కనుక అక్కడ ఎటువంటి అఫెన్స్ ఏమైనా జరిగినా ప్రికాషన్ స్టెప్స్ ఉన్నాయి కనుక అక్కడే కొనుక్కోవాలి పబ్లిక్. ఏమన్నా ఎక్స్పోజ్ అయినప్పుడు దయచేసి కంగారు పడి స్టాంపేడ్ కాకుండా ఒకరికొకరు ఒకరికొకరు తొక్కుని మీద పడకుండా అందరి కింద పడుకోవాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా మంటలు వచ్చినప్పుడు నేల మీద పడుకుంటే ఎక్స్పోజ్ ఎప్పుడు పైకి వెళ్ళేది కానీ నేల మీదకి రాదు. అది అర్థం చేసుకుని అందరూ ఎక్కడికక్కడ పనుకొని సేఫెస్ట్ ప్లేస్కి వెళ్ళిపోవాలి. అందరూ ఒకే దిక్కు నెల కూడా డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళాలి. అప్పుడే స్టాంపేడ్ కానీ ఏం జరగకుండా ఉంటుంది. తెలియపరుస్తాను. Thank you.